హాయ్ అండి, welcome to my channel. నేను టాప్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. సో ఫస్ట్ నేను ఇలా క్లాత్ ఇలా ఉంది కదండి అది. సో మనం ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఏ పార్ట్ ఆ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఫోల్డింగ్ అనేది ఇటు సైడ్ ఉందండి. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను. ఓపెన్స్ అనేవి ఇటు సైడ్ ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఫుల్ పొడవు వచ్చేసి 37.5 ఉంది. నేను లైనింగ్ కట్ చేస్తున్నా కాబట్టి 2 ఇంచెస్ తగ్గించేసి మనం 35.5 పెట్టుకుంటే సరిపోద్దండి. 37.5 వచ్చింది నాకు. దాన్ని నేను 2 ఇంచులు తగ్గించి 35.5 పెడుతున్నాను. సో ఇంకోండి, మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 అండి. 14లో హాఫ్ 7 వస్తుంది. సో మనం ఇలా పెట్టుకొని 7 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి 7. ఇక్కడ నుంచి మనకి 6 పెట్టుకోవాలండి. చంక డౌన్ వచ్చేసి 6. ఇక్కడ కూడా 7 ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఇలాగా స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి. ఇలాగ ఒక గీత గీసేసుకోవాలి. ఇక్కడ 1.5 వస్తుంది, 1.5 పెట్టుకోవాలండి. ఇలా రౌండ్ తీసేసుకోవాలి. మనకి పైనుంచి 9 దగ్గర ఒక మార్క్ చెస్ట్ లూజ్ అండి, 14 దగ్గర వేస్ట్ లూజ్, ఇక్కడ హిప్ లూజ్ అండి, 20 దగ్గర హిప్ లూజ్. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి. 36ని మనం 4 భాగాలుగా డివైడ్ చేసుకోవాలండి. 36ని మనకి 36ని 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటే 9 వస్తుంది. మనం 9 దగ్గర ఒక మార్జిన్ చేసుకోవాలండి. సో ఇక్కడ 32 అండి. 32 అంటే 8 వస్తుంది. 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటే వస్తుంది. ఇక్కడ 40 అండి. 40ని 10 వస్తుంది కదా, 10. ఇప్పుడు మనం ఇక్కడ కూడా 9 పెట్టుకోవాలండి. మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్. ఇలా ఈ డాట్స్ అనేవి కలుపుకోవాలి. మనం ఇక్కడ 10 వచ్చింది కాబట్టి మనం ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 11 ఇంచ్ దగ్గర ఒక గీసుకోవాలండి. మనం ఇక్కడ స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి.
మనం ఇక్కడ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఇలా చేశాను ఇదేండి. అంటే అండి నేను ఇది క్యాన్వాస్ పేపర్ అనేది కట్ నేను నెక్ అనేది క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకుంటాను. సో అది మీకు కట్ చేసి చూపిస్తానండి. సో ఇంతేనండి. ఇది ఫ్రంట్ ఇది కట్ చేసేసుకున్నాక సపరేట్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ దగ్గర లోతు ఇలా తీసుకోవాలండి. మనం 1.5 అంటే ఇప్పుడు 1 ఇంచ్ పెట్టుకోవాలి ఫ్రంట్ లోత్ అనేది. సో ఇలా పెట్టేసుకొని ఇలాగా అంతే అండి. ఫస్ట్ ఇది కట్ చేసుకోవాలి. నేను మార్కింగ్ చేసుకున్నది కట్ చేసేసుకున్నానండి. ఇక్కడ మనకి జాయింట్ ఉంది కాబట్టి దీన్ని మనం ఇలాగా ఓపెన్ చేసేసుకొని కట్ చేసుకోవాలండి. మనం ఫ్రంట్ మార్క్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ఇలా కట్ చేసుకోవాలండి. రాసుకోవాలండి ఇది ఫ్రంట్ అని, మళ్ళీ మనకి కన్ఫ్యూజింగ్ ఉండదు. సో ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇంకోండి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ వస్తుందండి. సేమ్ ఇదే పెట్టుకొని మనం ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ నెక్ అనేది బకరం పేపర్ మీద కట్ చేసి చూపిస్తానండి. ఇంకోండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్స్కి ఇచ్చాడండి మెటీరియల్లో. సో ఇది ఇటువైపు ఇది కటింగ్ అయిపోయాక హ్యాండ్స్ అనేది కట్ చేస్తాను నేను. సో మెటీరియల్ ఇదండి. ఇలా ఫోల్డింగ్ ఇటువైపు, ఓపెన్స్ ఇటువైపు ఉండేలాగా. నాకు ఫుల్ పొడవు వచ్చేసి 37.5 ఉంది కదండి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే 39.5 వస్తుంది. 37.5 ఉంది కదండి, 39.5 పెట్టుకోవాలి ఇలా అండి. సో అంతే, ఇంకా యాస్టీస్గా మనం ఇది పెట్టుకొని ఫ్రంట్ బ్యాక్ చూసుకొని కట్ చేసుకోవాలండి ఇలాగా. సో అంతే, కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకోండి ఇలాగా. ఇంకోండి నేను లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేశానండి. ఇదిగోండి ఇలాగా అనేది.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దామండి. ఇలా 4 ఫోల్డింగ్ వేసుకొని ఇలాగా ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ అనేవి ఇటువైపు ఉండాలండి. హ్యాండ్ పొడవు ఇది 3/4 హ్యాండ్స్ అండి. మనం ఇక్కడ జాయింట్ నుంచి 15 వచ్చిందండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటున్నాను. కింద ఫోల్డ్ చేసి కుట్టడానికి పైన ఇక్కడ అటాచ్ చేస్తాం కదండి దానికి. సో 1 ఇంచ్ ఇలా ఒక స్ట్రైట్గా క్రాస్గా రాకుండా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 15, 1 ఇంచ్ 16, 16 అండి, 16 ఇంచెస్. మనం ఇలాగా స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి. ఫస్ట్ లూజ్ ఎంత ఉన్నదో కొలుచుకోవాలండి. చూడండి 5 ఉంది, 5 ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుకి. ఇక్కడ నుంచి 3.5 దగ్గర హ్యాండ్ డౌన్. ఇక్కడ ఆ ప్యాంట్స్కి మనం 6 పెడతాం కదండి ఆ ప్యాంట్స్. సో అక్కడ ఒక లైన్ తీసుకోవాలి మనం స్ట్రైట్గానే ఇలాగా. మనం ఇక్కడ నుంచి 6 ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని ఈ లూజ్ ఎంత ఉన్నది అన్నది చెక్ చేసుకోవాలండి మనం. సో ఇప్పుడు నాకు 6.75 వచ్చిందండి. ఎక్స్ట్రా 2 ఇంచెస్. సో నాకు ఇక్కడ క్లాత్ పడుతుందండి. సో ఇక్కడ నుంచి 6.25 8, 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఇక్కడికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. మనం ఈ లైన్స్ అనేవి కలుపుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఇలా డౌన్ చేసేసుకొని ఫస్ట్ డాట్స్ పెట్టుకోండి, ఇలా డౌన్ చేసేసుకోండి అండి. ఇంతే అండి. ఇక్కడ క్లాత్ పడుతుందండి 2 ఇంచెస్ అనేది. సో హ్యాండ్ అంతే అండి, హ్యాండ్ కటింగ్. లోత్ అనేది నేను అటాచ్ చేసేటప్పుడు తీస్తానండి, ఇప్పుడు తీయను.
ఇలా క్లాత్ అతికిచ్చేసుకుంటానండి. ఇది ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. ఇది ఇక్కడ మనం ఇలా చేసి ఇలా పెట్టేసుకొని 2 ఇంచెస్ అనేవి 4 ఫోల్డింగ్స్ కదండి వచ్చేస్తాయి. మనం ఇప్పుడు బక్రం పేపర్ కట్ చేసుకుందామండి. మనం ఫుల్ షోల్డర్ 7 కదండి. సో 7ని మనం భుజానికి నెక్ లెంత్కి రెండింటికి డివైడ్ చేసుకోవచ్చు. నేనైతే నెక్ లెంత్ అనేది 4 పెడుతున్నానండి, భుజం అనేది 3 పెడుతున్నాను. సో ఇక్కడ నేను 4 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మనం నెక్ హైట్ అనేది ఎంత పెట్టుకుంటామో మన ఇష్టం మీద ఉంటుందండి. నేనైతే 5 పెడుతున్నాను. ఇది ఫ్రంట్ నెక్, ఇటు సైడ్ కూడా 4. ఇలా బాక్స్లా తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం మనకి నచ్చిన డిజైన్ అనేది డ్రా చేసుకోవచ్చండి. సో నేను 1.5 దగ్గర ఒకటి పెట్టేస్తున్నానండి. సో నేనైతే ఇలాగా స్టార్ నెక్ టైప్లో పెడుతున్నానండి. మనం ఎక్స్ట్రా 1 ఇంచ్ ఖర్చు కోసం ఇది మనం డ్రా చేసుకున్నట్టు ఫస్ట్ ఇది కట్ చేసేస్తాం. ఇంకోండి, ఫ్రంట్ నెక్ అనేది అయిపోయింది. ఇలా మనం ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్ లైనింగ్ పీస్, దాని మీద పెట్టుకొని ఐరన్ చేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ నెక్కి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ అండి. మనం పొడవు అనేది బ్యాక్ నెక్ 6 పెట్టుకుంటున్నాను నేను. సో మన ఇష్టం అండి, మనకి ఎంత పొడవు కావాలి అనేది చూసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ 4 అండి, 4 బాక్స్ లాగా. నేను ఇదైతే రౌండ్ తీసేస్తున్నానండి. 1 ఇంచ్ పెట్టుకొని రౌండ్ తీసేసుకుంటున్నాను.
దీన్ని కూడా 1 ఇంచ్. మనం ఎలా మార్జిన్ చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, కనిపిస్తుందండి. బ్యాక్ నెక్ అండి, ఇది కూడాను ఐరన్ చేసుకోవాలండి. నేను స్టిచ్చింగ్ చేసే వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.